జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన యొక్క దుఃఖాన్ని పోగొట్టేటువంటి, మన యొక్క కోరికలను నెరవేర్చేటటువంటి లలితా సహస్రం నామంలోని లలితామాత యొక్క ఈ నామాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా రోజు నూట ఎనిమిది సార్లు నలభై రోజులు చొప్పున తప్పకుండా చదవండి. మీకున్న సకల కష్టాలు దుఃఖాలు అన్నీ కూడా మాయమైపోతాయండి. ఈ మంత్రంలో ఉన్న బీజాక్షరాలకి చాలా చక్కటి పవర్ఫుల్ ఉంది. కాబట్టి ఈ మంత్రాన్ని గనక మీరు త్రికరణ శుద్ధిగా నమ్మి అమ్మవారిని పూజిస్తూ, మనకి లలితా అమ్మవారే కదండి, ఏ అమ్మవారినైనా మనం పూజిస్తూ ఈ మంత్రాన్ని గనక మనము జపిస్తేనండి తప్పకుండా మీ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులు పోతాయి, మీ దుఃఖాలన్నీ మటుమాయమైపోతాయి. ఎవరితో ఎవరికి విరోధాలున్నా ఆ విరోధాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, మంచి రాజయోగము కలుగుతుంది. అలాగే ఈ రోజుల్లో పెద్దలకి పిల్లలకి అంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య కూడా రకరకాల విభేదాలు విద్వేషాలు ఉంటూ ఉన్నాయి. అవన్నీ పోయి అందరిలోనూ మంచిగా మంచి రాజయోగం కలిగి, మంచి విద్యాయోగం కలిగి, మంచి ఐశ్వర్యయోగం కలగాలి అంటే ఈ మంత్రము అనేది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఎవరైతే నమ్మకంతో ఈ మంత్రాన్ని కనీసం నలభై రోజులు పారాయణ చేస్తారో తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా అమ్మవారు తీసుకొస్తారు అనడంలో సందేహం మాత్రం లేదండి. అంతటి పవర్ఫుల్ మంత్రము కనుకనే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో మీరు కోరుకున్నది ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము సందేహం లేదండి. కనుకని ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క నెగిటివ్ మైండ్స్ ఎవరైనా ఉంటే అవి తీసేయండి. ఒకవేళ ఎవరికైనా ఇది నచ్చకపోతే ఈ జోలికి రాకండి. ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి పూజిస్తూ ఉంటారో ఈ మంత్రాన్ని కనుక మీరు తప్పకుండా చదివితే మీకు చాలా మంచి అనేది జరుగుతుందండి. ఈ మంత్రంలో ఉన్న బీజాక్షరాలకి అంతటి శక్తి అనేది ఉంటుంది. ఆ బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము చదవటం వల్ల అన్నిటా కూడా మీకు మంచి యోగము అనేది తప్పకుండా కలిగి తీరుతుందండి. కాబట్టి ఈ యొక్క బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా చదివి తీరాలి. ఎవరైతే ప్రతినిత్యము చదువుతారో వాళ్ళకి అన్నిటా కూడా సకల శుభాలు కూడా వాళ్ళకి కలుగుతాయండి. ఆ మంత్రాన్ని మీరు రాసుకోవటము లేదా స్క్రీన్ షాట్ తీసుకొనైనా సరే ప్రతినిత్యము ఈ మంత్రాన్ని చదవండి. దానివల్ల మంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఇందులో మనకి ఐం అనేది సరస్వతీదేవికి సంబంధించిన బీజాక్షరము. ఇది మనకి విద్యని మనకి కలగజేస్తుంది. హ్రీం అనేది భువనేశ్వరి యొక్క బీజాక్షర మంత్రము. ఇది చదవడం వలన మంచి రాజయోగము అనేది కలుగుతుంది. శ్రీం అనేది లక్ష్మీదేవి యొక్క బీజాక్షరం కనుక మనకి ఐశ్వర్యము అనేది కలుగుతుంది. కనుకని ఈ బీజాక్షరంతో కూడిన ఈ లలితానామాన్ని కనుక ఎవరైతే రోజు చదువుతూ ఉంటారో వాళ్ళ జీవితాల్లో తప్పకుండా గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి అమ్మవారు కలిగిస్తారండి. ఈ ఒక్క మంత్రము కనుక మీరు రోజు చదివితే ఇంకా చాలా మంచిదండి. కనీసం ఒక నలభై రోజులు మీరు తప్పకుండా దీక్షగా రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున మీరు కనుక చదివితే మీ కోరికలు ఏవైనా సరే అవన్నీ నెరవేరుతాయి. ఎవరితో విరోధాలున్నా అవన్నీ పోతాయి. అలాగే మంచి జ్ఞానము కూడా మీకు తప్పకుండా లభిస్తుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.